ఫామ్లో మనము 365 డేస్ అన్ని రకాల ఆకుకూరలు మనము ఎప్పుడు కంటిన్యూటీ ఉంటాయండి, ఎప్పుడు కూడా మిస్ కాకుండా ఆ విధంగా మనం ప్లాన్ చేసుకొని వేసుకోవడం జరిగింది. ఇక్కడ 3-4 పిట్స్లో వేసుకున్నాం మనం ఆకుకూరలు. ప్రతి వీక్లీ వీక్లీ విత్తనాలు వేస్తూ ఉంటాము. మనం చూసుకున్నట్లయితే ఇందులో మెయిన్గా మెంతం కూర, తర్వాత పాలకూర, చుక్కకూర, బచ్చలి కూర, ఇంకా ఎర్ర తోటకూర, గోంగూర, కోయగూర, కొత్తిమీర, పుదీనా, ఇన్ని రకాలైతే మనం మినిమం అన్ని రకాలు కంటిన్యూటీలో ఉంటాయి అన్నట్టు. ఆకుకూరలు every day by day harvest చేయడం జరుగుతుంది ప్రతిరోజు మార్చి రోజు. అందులో భాగంగా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజెంట్ ఇది వచ్చేసి మన కుసుమ కూర అండి. కుసుమ ఆకు కూడా ఇది లేతది తింటారు. ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అదేవిధంగా మనకి న్యూట్రియంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఫైబర్ కూడా బాగుంటుంది ఈ కుసుమ ఆకులో. అదేవిధంగా మీరు చూస్తే ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూరలో ఐరన్ ఉంటుంది, రిచ్ విటమిన్ ఏ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. తర్వాత తోటకూర, అదేవిధంగా మీకు చూసుకున్నట్లయితే పాలకూర, మెంతికూర, కొత్తిమీర అన్నీ కూడా ఉన్నాయి. కంటిన్యూటీ ఉంటాయి 365 డేస్. ఆ విధంగా ప్లాన్ చేసుకొని మనం వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చెరుకు కూడా ఈ ఫామ్లో మెయిన్ ప్రధాన పంట అండి. ఎందుకోసము అంటే ఇక్కడ 365 డేస్ చెరుకు రసం ఉండాలి తాగడానికి ప్రతిరోజు. దాంతోపాటు ఇక్కడ మనం తయారు చేసుకునే జీవామృతము, ఘనజీవామృతం plus fruit fermented juices, bio enzymes వాటన్నిటి ప్రిపరేషన్కి కూడా మనం బెల్లం బయట నుంచి కొనకుండా మన ఫామ్లోనే తయారు చేసుకుంటాం అన్నట్టు. బెల్లం తయారీ కోసం కూడా మనము చెరుకు వేసుకోవడం జరిగింది. అయితే చెరుకు మనం బిట్స్ లాగా వేసుకోవడం జరిగింది, స్టేజెస్ లాగా 4 స్టేజెస్లో వేసుకోవడం జరిగింది. దానివల్ల మనకు ప్రతి అంటే 365 డేస్ మనకు చెరుకు అన్నది అయిన చెరుకు, ఫామ్ అయిన చెరుకు గడలు అవైలబుల్లో ఉంటాయి అన్నట్టు. దానివల్ల 4 స్టేజెస్లో 4 బిట్స్లో వేసుకోవడం జరిగింది. మళ్ళీ చెరుకును వేసుకోవడం కూడా మనం ఫస్ట్ బోదెలు చేసుకోలేదు, కాలువల్లాగా చేసుకొని అందులో చెరుకు గనుపులు పెట్టుకున్న తర్వాత మొలకొచ్చిన తర్వాత దాన్ని కొంచెం కొంచెం మట్టి ఎగేసుకుంటూ ఈ విధంగా రైజ్డ్ అంటే బోదెలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చెరుకు చాలా హైట్ పెరుగుతుంది కాబట్టి గాలి వచ్చినప్పుడు పడిపోకుండా వేర్లకు సపోర్టుగా ఇలా బోదెలు చేసుకోవడం జరిగింది. ఇది కొంచెం మాన్యువల్గా కష్టం, బట్ అంటే మనకు టిల్లర్ తోటి ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకసారి టిల్లర్ నడిపించిన తర్వాత మళ్ళీ మనుషులతో సరి చేసుకోవడం జరుగుతుంది బోదెలు. మళ్ళీ చెరుకుకు ఇలా ఏమంటారు ఇవి వీటికి ఆకులన్నీ చిందర వందర పడిపోకుండా మనకు ఎయిరేషన్కి గాలి లోపల బాగా పారడానికి, గాలి ఎంత ఎక్కువ ఈజీగా మనకు ఫ్లో అయితే అంత తక్కువ పెస్ట్ ఉంటుంది. దానికోసం అన్న ఈ ఆకుల్ని కూడా ఇట్లా మొత్తం క్లీన్ చేసి జడల్లాగా ఇలా ఒకదానికొకటి ఇలా కట్టడం ద్వారా ఏమవుతుంది అంటే సపోర్ట్. బోధ వేసుకున్న తర్వాత కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే ఇలా అల్లుకోవడం జరిగింది. సో ఇక్కడ నుంచి వచ్చిన ఈ ఫామ్ అయినాయి కదా చూడండి, ఈ స్ప్రౌటింగ్స్ ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ పిలకలు వచ్చిన తర్వాత పైన హైట్ అయిన తర్వాత ఈ చెరుకు ఒక్క గనుపు నుంచి ఫామ్ అయిన ఇవి మళ్ళీ దానికి సపోర్ట్గా ఉండడం కోసం దీని ఆకులతో ఇలా జడలాగా అల్లడం జరిగింది. సో చెరుకు కుదురుగా వచ్చిందని ఒక్క బంచ్, అంటే ఇక్కడ ఒక బంచ్ లాగా వస్తాయి కదా, వీటన్నిటిని గాలికి అలా ఇలా ఊగితే పడిపోతాయి, వేర్లు కూడా లూజ్ అయిపోతాయి. దానికి ఒకదానికొకటి నెక్స్ట్ కుదురుకి అంటే నెక్స్ట్ ఉన్నటువంటి దానికి సపోర్ట్గా దీని ఆకులు దీని ఆకులు కలిపి ఇలా అల్లడం వల్ల, అంటే ఒక తాడులాగా దీని ఆకులు జడలాగా అల్లడం జరిగింది. దానివల్ల ఒకదానికొకటి సపోర్ట్గా ఉండి పడిపోకుండా ఉంటాయి. అదేవిధంగా ఇలా బెడ్స్ కూడా చేయడం వల్ల కూడా ఇంకా ఎక్కువ పిలకలు వస్తాయి అన్నట్టు. మట్టి ఎక్కువ వేయడం వల్ల గాలికి పడిపోవు, ఈ కొత్త మట్టి కింద మట్టి అలా పైన వేయడం వల్ల దీని న్యూట్రియంట్స్ దానికి అందుతాయి, గాలికి సపోర్ట్గా ఉంటుంది, ఈ పిలకలు కూడా ఎక్కువ రావడానికి ఉంటుంది. ఆకులన్నింటినీ అలా కట్టడం వల్ల ఏమవుతుందంటే ఎయిర్ ఫ్లో కూడా ఈజీగా ఉంటుంది, వెంటిలేషన్ కూడా, దానివల్ల పెస్ట్ అటాక్ కూడా తక్కువగా ఉంటుంది అన్నట్టు. ఈ అయినవి బాగా మెచ్యూర్ అయిన తర్వాత 8 మంత్స్ అయిన తర్వాతనే చెరుకు గడలన్నింటినీ క్లీన్ చేసి ఇక్కడ మనకు గానుగ బెల్లం ఆడే గానుగ కూడా సెటప్ చేయడం జరిగింది. సో ఈ ఫామ్లోకి అవసరమైనటువంటి బెల్లము ఎటువంటి కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ ఏవి వేయకుండా న్యాచురల్ పద్ధతిలో ఇక్కడే తయారు చేయడం జరుగుతుంది. మనకు అవసరమైనటువంటి జీవామృతంకి, ఘనజీవామృతంకి, తర్వాత అదేవిధంగా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ ఫర్మెంటేషన్కి కూడా మనం చాలా బాగా ఫర్మెంట్ అవుతాయి అన్నట్టు. ఇక్కడ తయారు చేసిన బెల్లం కాబట్టి చాలా ప్యూర్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ కూడా చాలా చక్కగా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మనం స్ప్రేయింగ్ కోసము ట్రాక్టర్ స్ప్రేయర్ వాడతామండి. ఎందుకు అంటే ఈ 65 ఏకర్స్ మనం మామూలు నార్మల్ స్ప్రేయర్స్తో అయితే స్ప్రే చేయడం కష్టం. సో కాబట్టి మనం ట్రాక్టర్ స్ప్రేయర్ కంపల్సరీ వాడతాం. అలాంటి గన్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, స్ప్రే చేసే గన్స్ 2 గన్స్. దీనికి అయితే మనకు ఈ ట్రాక్టర్ సెటప్కి 3 గన్స్ కూడా ఉన్నాయి. ఒకేసారి ట్రాక్టర్ ఆన్ చేసినప్పుడు 3 గన్స్ తోటి ముగ్గురు మనుషులు అలా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ ఉన్నాయి కాబట్టి మౌంటెడ్ స్ప్రేయర్ కూడా ఉండే, కానీ అది అన్ని క్రాప్స్కి పనిచేయదు. ఇలా చెరుకు ఇలాంటివి ఉన్నప్పుడు హైట్ ఎక్కువ తక్కువ, కొన్ని చిన్న మొక్కలు అలా ఉంటాయి కాబట్టి సో ఇలా 3 గన్స్ ఉన్నాయి. వాటితోటి బాగా హై ప్రెజర్ పంపు, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. అయితే మనం ఈ స్ప్రేయర్స్ కూడా మీరు చూసినట్లయితే ఈ ట్రాక్టర్కి ట్రాలీని అటాచ్ చేసేసాం అన్నట్టు. ప్రతిసారి మనం ఒక్కొక్క ట్యాంక్, ఇప్పుడు మామూలుగా మీరు ఎలా చూసింటారు, ప్రతి ట్రాక్టర్ స్ప్రేయర్కి 500 లీటర్ ట్యాంక్ ఉంటుంది. దాన్ని ప్రతిసారి అయిపోయినప్పుడు నింపుకొని మళ్ళీ అందులో మనం ఏదైతే మనం స్ప్రే చేయాలనుకున్న దాన్ని కలుపుకొని లేట్ ప్రాసెస్ అవుతుంది. సో ఫామ్ పెద్దది కాబట్టి ఇలా స్ప్రే చేసుకుంటూ వెళ్ళడానికి ఒకే ట్రాలీలో 6 డ్రమ్స్ 500 లీటర్స్వి 6 డ్రమ్స్ పెట్టేసాం. అంటే 6 డ్రమ్స్ అంటే 6 × 5, సో 3000 లీటర్స్ ఒకేసారి మనము కలిపేసుకుంటాం అన్నట్టు. మనం ఏమైతే స్ప్రే చేయాలనుకుంటున్నామో వాటర్ ఒకేసారి పట్టుకొని ఆ 6 డ్రమ్స్లో ఒకేసారి అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకున్న తర్వాత స్ప్రేకి వెళ్తాం. సో ఆ 3000 లీటర్స్ మనము అయిపోయేంత వరకు స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ప్రతిసారి మనం 500 500 అలా కలుపుకోకుండా పట్టుకోకుండా ఈ విధంగా మనం 6 డ్రమ్ములు ఒకేసారి కలుపుకొని ఒక డ్రమ్ములు అయిపోయిన తర్వాత ఆ ఫుట్బాల్ని మళ్ళీ ఇంకొక సింటెక్స్లో వేస్తాం అన్నట్టు. ఈ విధంగా మనకు టైం సేవ్ అవుతుంది. దానికోసమని ట్రాలీకి అతకబెట్టి వాటిని ఇంకా మార్చము. ఆ డ్రమ్ము, ఆ ట్రాలీ అది ఓన్లీ ఫర్ స్ప్రేయింగ్ అన్నట్టు. దానికోసమే ఆ ట్రాలీ ఉంచుతాం, ఆ డ్రమ్ములు అందులోనే ఉంచుతాం. అయిపోతే మళ్ళీ అందులో వాటర్ ఫిల్ చేసుకొని మళ్ళీ మట్టి ద్రావణమా లేక ఆయిల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్సా లేక ఇంకా వేరే న్యూట్రియంట్స్ ఏం కలపాలనుకుంటున్నామో వాటిని కలుపుకొని ఒక రోజులో అంటే ఒకసారి ఫిల్ చేసుకుంటే హాఫ్ డే మనకు వస్తుంది. మళ్ళీ ఒకసారి అలా మనము 2 to 3 times వాటిని ఫిల్ చేసి ఒక రోజులో కొడతాం. 3 గన్స్తో అయితే 4 టైమ్స్ ఫిల్ చేసుకోవాలి, 2 గన్స్ యూస్ చేస్తే 3 టైమ్స్ 2 టైమ్స్ ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా మనము కొంచెం ప్రతిసారి కలుపుకోకుండా ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనకి క్రాప్ని బట్టి అండి, పెద్ద మొక్కలు పెద్ద చెట్లు అనుకోండి మనకు స్ప్రే అన్నది ఎక్కువ పడుతుంది. ప్లస్ ప్రెజర్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఒక గంటలో 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకుంటాం. 3 నుంచి అయితే 3 గన్నులు పట్టుకుంటే మాత్రం 5 ఎకరాలు అయిపోతుంది ఒక గంటలో. 3 గన్స్ యూస్ చేస్తే ఒక గంటలో 5 ఎకర్స్కి స్ప్రే చేసేసుకుంటాం అన్నట్టు. మనము క్రాప్ ఏజ్ని బట్టి క్రాప్ని బట్టి కొడతాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము మట్టి ద్రావణం అనుకోండి, 200 లీటర్కి 20 kg, ఇక్కడ మట్టి బాగా ఫైన్ ఉంది కాబట్టి మనము 20 to 30 kg soil 500 litre వాటర్కి కలిపేసుకుంటాం అన్నట్టు. ఒక వేరే డ్రమ్లో కలుపుకొని దాన్ని వాటర్ని వడగట్టి ఈ పెద్ద డ్రమ్లో 500 లీటర్లకి 25 నుంచి 30 కేజీల మట్టి ద్రావణం తీసుకుంటాం. దాంట్లోకి మట్టికి ఎండిన మట్టికి ఆముదం బట్టి ఒక్కొక్కసారి ఇప్పుడు స్ప్రౌట్స్ మొలకల ద్రావణం ఉన్న మొలకల ద్రావణం ఒక డ్రమ్ములో 5 లీటర్ల స్ప్రౌట్ అంటే మొలకల ద్రావణం వాడతాం. అదేవిధంగా బయో ఎంజైమ్స్ ఉన్నాయి, 100 లీటర్కి 2 లీటర్స్ బయో ఎంజైమ్ వాడతాం. అది కూడా చెట్టు ఏజ్ని బట్టి, పెద్ద మొక్కలు పెద్ద చెట్లు అనుకోండి 500 లీటర్ వాటర్లో 10 లీటర్స్ వేస్తాం. అదే ఆకుకూరలు అలాంటివి అనుకోండి ఒక 500 లీటర్కి 5 లీటర్స్ బయో ఎంజైమ్ కలిపి వాడతాము. తర్వాత ఆయిల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి మనకు, నీమ్ సీడ్ కెర్నల్ NSKE అని, వేపగింజల కషాయము, కానుగ గింజల కషాయము, వాటిని ఒక లీటర్కి 5 ml seed kernel extract 1 లీటర్కి యాడ్ చేస్తాం. తర్వాత ఎప్పుడైనా మనకు దోమ అలాంటిది ఉంటే ఆయిల్స్ వాడతాం. ఆయిల్స్లో మనం మట్టిలో కలిపే వాడతాము. 1 to 2 ml per 1 litre water oil. అది ఎమల్సిఫైర్ వాడకుండా మట్టికే అప్లై చేసి వాడతాం. ఒకవేళ ఓన్లీ మట్టి అవసరం లేదు, పూత మీద ఉంది, అలాంటప్పుడు ఎమల్సిఫైర్ కలుపుకుంటాం అన్నట్టు ఆయిల్లోకి. అలాంటప్పుడు మనం oil 3 to 4 ml per litre water, దాంట్లో ఎమల్సిఫైర్ అంటే ఎమల్సిఫైర్ 1 లీటర్ ఆయిల్కి 100 ml ఎమల్సిఫైర్ను బాగా కలుపుకొని వాడుకోవడం జరుగుతుంది అన్నట్టు. దీంతో పాటు మనం సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్, ఆయిల్స్ ఇవి ఇంకా పెస్ట్ ఎక్కువ మొండిగా ఉన్నప్పుడు బయో పెస్టిసైడ్స్ కూడా వాడతాం, బవేరియా బాసియానా అలాంటివి 5 ml per 1 litre of వాటర్కి వాడుకోవడం జరుగుతుంది. తర్వాత పంచగవ్య వచ్చేసి స్ప్రేయింగ్కి అయితే 2 to 5 ml per litre వాడతాము. ఫిష్ అమినో యాసిడ్ అయితే 5 to 10 ml per లీటర్కి వాడతాం అన్నట్టు.